చలికాలం వచ్చిందంటే చాలు ఎక్కువగా గుర్తొచ్చేవి చేతులు, భుజాలు, మోకాళ్ళు, నడుంలో ఉండేటువంటి కీళ్ళ నొప్పులు. అయితే ఉష్ణోగ్రత పడిపోవడం వల్ల కండరాలు గట్టిపడి రక్త ప్రసరణ తగ్గి ఆల్రెడీ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి నొప్పులు పెరగడం, అలాగే షుగర్, థైరాయిడ్ ఇలా బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ కీళ్ళ నొప్పులు అనేవి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. అసలు చలికాలంలో కీళ్ళ నొప్పులు అనేవి ఎందుకు ఎక్కువగా వస్తాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో పాటు గ్లెనిగల్స్ హాస్పిటల్ నుంచి ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ సాకేత్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అయితే చలికాలంలో మోకాలు నొప్పులు కానీ కండరాల నొప్పులు కానీ ఎక్కువగా పెరుగుతూ ఉంటాయని చెప్పేసి వింటాం. అయితే ఏ విధమైన కీళ్ళ నొప్పులు అనేవి ఎక్కువగా ఉంటాయి?
ఓకే. సో యూజువల్గా చలికాలంలోనే ఉన్న కీళ్ళ నొప్పులు ఎక్కువ అవడం అనేది రెగ్యులర్గా కంప్లైంట్ చేస్తూ ఉంటారు పేషెంట్స్. సో దానికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో ఏ జాయింట్స్ అంటే ప్రప్రథమంగా ఈ నీ జాయింట్స్ కానీ మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. అదే మోకాళ్ళ నొప్పులు ఆల్రెడీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ నొప్పులు ఎక్కువ అవడం చూస్తూ ఉంటాం. అదే షుగర్ పేషెంట్స్లో భుజం నొప్పి యూజువల్గా ఎక్కువ అవుతూ ఉంటుంది, దాన్ని మనం ఫ్రోజన్ షోల్డర్ అని మనం అంటాం. అదే కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి ఎస్పెషలీ ఈ వేళ్ళ నొప్పులు ఉదయం లేవగానే ఈ వేళ్ళ ముందు భాగాల్లో ఎక్కువగా నొప్పులు రావడము, వాపులు రావడం మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళలో పొద్దున్నే లేవగానే అరగంట సేపు కంటే ఎక్కువగా ఈ నొప్పులు ఉండడము, స్టిఫ్నెస్ ఉండడం మనం చూస్తూ ఉంటాం. సో కామన్గా చూసుకుంటే మోకాలు, దాని తర్వాత భుజం, దాని తర్వాత వేళ్ళు. సో కారణం కారణాన్ని బట్టి మనకి ఏ భాగం ఎఫెక్ట్ అయినా దా ఆ జాయింట్ ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది. అలా అనేది కాదు, యూజువల్ యూరిక్ యాసిడ్ ఉంటే కాలు బొటన్ వేలు ఎక్కువగా నొప్పి రావడం అనేది జరుగుతుంది.
ఓకే
సో కారణం బట్టి ఏ జాయింట్ ఎఫెక్ట్ అయిందో దాన్ని బట్టి ఈ ఉన్న నొప్పులు కూడా చలికాలంలో ఎక్కువగా కనిపించడం జరుగుతుంది.
ఓకే అయితే ఆర్థరైటిస్, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అలాగే గౌట్ వంటి సమస్యలకు ఈ చలే కారణం అంటారా?
సో యూజువల్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేదా వేరే ఆటో ఇమ్యూన్ డిజీజెస్ ఉంటాయి కొన్ని, సోరియాటిక్ ఆర్థరైటిస్ కానీ అలాంటి వాటిల్లో ఏమవుతాయి అంటే, సో వీళ్ళలో ఈ వాతం యొక్క కణాలు ఏదైతే ఉన్నాయో అవి కొన్ని సైటోకైన్స్ అని రిలీజ్ చేస్తూ ఉంటాయి. సో ఆ సైటోకైన్స్ ఈ బాడీ సెన్సిటివిటీ అనేది ఎస్పెషలీ జాయింట్స్లో సెన్సిటివిటీ అనేది పెరుగుతుంది. సో దానివల్ల ఈ ఫ్లేరప్స్ అంటాం. ఫ్లేరప్స్ అంటే ఉన్న వాతం ఎక్కువగా అవడం లేదా తిరగబెట్టడం అనేది ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. సో జాయింట్లో ఈ పొరలు ఉబ్బడము, ఈ వాపు రావడము, నొప్పులు ఎక్కువగా కావడము ఈ కీళ్ళవాతం ఉన్న వాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం. అదే గౌట్ అంటే మన బ్లడ్లో యూరిక్ యాసిడ్ పెరగడాన్ని మనం గౌట్ అంటాము. సో యూరిక్ యాసిడ్ వెళ్ళి జాయింట్స్లో డిపాజిట్ అవుతూ ఉంటుంది. సో ఈ యూరిక్ యాసిడ్ వెళ్ళి ఎస్పెషలీ కోల్డ్ టెంపరేచర్స్లో అంటే Winter సీజన్స్లో కూడా స్ట్రెస్ వల్ల కూడా యూరిక్ యాసిడ్ పెరిగే ఛాన్స్ ఉంది. సో అది ఫిజికల్ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్సే కాదు, ఎన్విరాన్మెంటల్ స్ట్రెస్ అంటే ఎక్కువగా చలి పెరిగినా లేదా ఎక్కువగా వేడి వచ్చినా కూడా యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేది పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో అది కూడా జాయింట్స్లో డిపాజిట్ అయ్యి మనం ఈ జాయింట్ పెయిన్స్ ఎక్కువ అవడము ఈ చలికాలంలో కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం.